అజాక్షయ వినిర్ముక్త ముగ్ధా క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభా.
అజ అంటే జనన మరణాలు కలిగిన శక్తులను దేవి ఆశ్రయించి ఉంటుంది. కానీ దేవికి మాత్రం జనన మరణాలు కానీ పుట్టుక మరణం కానీ లేదు. క్షయ వినిర్ముక్త, క్షయం అంటే నాశనమని అర్థం. శ్రీదేవికి పుట్టుకనేది లేదు కనుక నాశనం కూడా లేదు. ముగ్ధ అంటే సౌందర్య స్వరూపురాలని అర్థం. శ్రీదేవిని కళ్ళతో చూడలేం కనుక ఆత్మజ్ఞానంతోనే తెలుసుకోగలం. అప్పుడు మాత్రమే ఆమె మనకి ఆనందాన్ని కలిగిస్తుంది. అందుకే ఆమెను ముగ్ధ అని పిలుస్తారు. క్షిప్రప్రసాదిని అంటే త్వరగా అనుగ్రహిస్తుందని అర్థం. దేవి ఇతర శక్తులను ఆశ్రయించిన దానికన్నా ముందుగా తనని ఆశ్రయించిన భక్తులని కోరికలు తీర్చి ప్రసాదిస్తుంది. అంతర్ముఖ సమారాధ్య అంటే నీది నాది అనేది ఈ ప్రపంచంలో అనేది ఒక అజ్ఞాన భావం. ఆ అజ్ఞానం తొలగిపోయి సమస్తం దేవియే అని గ్రహించిన వారి చేత ఆరాధించబడుతుంది. బహిర్ముఖ సుదుర్లభ అంటే ఇహమునందు ఇతర విషయాలందు ఆసక్తి కలిగిన వారికి దేవి యొక్క అనుగ్రహం కలుగుట అసాధ్యమని అర్థము.